రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. లంచములు తగవన్న రాజకీయ ఉద్యోగుల కోపము, వేశ్యాంగన సంగమము నీతి కాదన్నచో శృంగార నాయకులకు కోపము, పూర్వాచారములు మార్చుకోవాలని అన్నచో పామరజనులకు కోపము. మా వివేకవర్ధని పత్రిక ఉద్దేశ్యమును నిశ్శంకముగా నిర్వహించవలసినచో ఇన్ని కోపములను సరుకు చేయకుండవలెను అంటూ స్వయంగా ప్రకటించి భూతవైద్యుల మీద, కపట సన్యాసుల మీద, దుర్మార్గుల మీద, దొంగ వైద్యుల మీద, కుహనాస్వాముల మీద కత్తి జులిపించిన వారు శ్రీ కందుకూరి వీరేశలింగం గారు. సంఘ సంస్కరణకు నడుంకట్టిన కందుకూరి వారు శుద్ధ వ్యవహారిక భాషలో బ్రహ్మ వివాహం అనే సాంఘిక నాటకం రాశారు. అది పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో హాస్య సంజీవని అనే పత్రికలో ప్రకటించబడింది. బాల్యంలోని స్త్రీకి వివాహం చేయటం వలన నిర్బంధ వైధవ్యం ప్రాప్తిస్తోందని తెలియజేయడమే ఆ నాటకం ఉద్దేశం. తద్వారా స్త్రీ పునర్వివాహానికి అవరోధాలు తొలగిపోవడానికి బీజాలు వేశారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఏడవ తారీఖున రాజమండ్రిలోని విజయనగరం మహారాజా వారి బాలిక పాఠశాలలో స్త్రీ పునర్వివాహ అవసరాన్ని గూర్చి ప్రసంగించారు. ఈ ప్రసంగం అచ్చులోకి రాగానే ఆంధ్రదేశమంతటా పెద్ద దుమారం రేగింది. సనాతనులందరూ వారిపై కత్తి దూశారు. బెదిరింపులు కూడా వచ్చాయి. అయినా మొక్కవోని పట్టుదలతో మరో అడుగు ముందుకు వేసి మాటలలో కాకుండా ఆచరణలో తన లక్ష్యం సాధించి స్త్రీ పునర్వివాహానికి మార్గం సుగమం చేయాలని వారు తలచారు. పునర్వివాహం చేసుకోవటానికి ఒక వితంతువును, అందుకు సిద్ధపడే ఒక పురుషుడిని ఎంపిక చేయటం కొంత సులువే కావచ్చు. కానీ ఆ జంటను తప్పకుండా సంఘం వెలివేస్తుంది, వారికి నిలువ నీడ లేకుండా చేస్తుంది. అటువంటి పరిస్థితులను ఆ జంట ఎలా ఎదుర్కొనగలదు? ఆ పరిస్థితి ఎదుర్కోవాలంటే ముందుగా వారికి తగినంత ఆర్థిక స్తోమత ఉండటం అత్యవసరమని పంతులుగారు గ్రహించారు. అంతేకాదు, తాను నిర్వహించబోయే మహాయజ్ఞంలో వాళ్ళు కేవలం సమిధలుగా మిగిలిపోకూడదని, ఆ జంట ఆదర్శవంతంగా హుందాగా సమాజంలో బతుకుతూ పలువురికి మార్గదర్శకులు అయితేనే తన సంస్కరణ ఉద్యమానికి అంతిమ ఫలితం దక్కుతుందని యుక్తమైన ఆలోచన చేశారు. అందుకోసం అటువంటి దంపతుల పోషణాభారం తానే వహించాలని కూడా వారు యోచించారు.
వీరి సదాలోచన గ్రహించిన అభ్యుదయ కాముకులు శ్రీ పైడా రామకృష్ణయ్య గారు తన వంతుగా ముప్పై వేల రూపాయలు పంతులు గారికి సంస్కరణ ఉద్యమానికి విరాళమిచ్చి ఊపిరిపోశారు. అప్పటికే స్త్రీ పునర్వివాహ విషయమై పంతులు గారిని నిత్యము ప్రోత్సహిస్తున్న చల్లపల్లి బాపయ్య గారు కందుకూరి వారికి అండగా నిలిచారు. అంతేకాదు, బాపయ్య గారు కాలేజీలకు వెళ్ళి యువకుల్ని కలిసి మాట్లాడితే వితంతువును వివాహమాడటానికి తమకు సమ్మతమే అంటూ కొందరు ముందుకు వచ్చారు. రాజమండ్రిలోని కొంతమంది వకీళ్లు, మేజిస్ట్రేట్ గారు మొదలైన వారు వివాహానికి రావడానికి కూడా సమ్మతి తెలిపారు. ఓ ముప్పై మంది వరకు బ్రాహ్మణులను కూడా వివాహ భోజనానికి హాజరవడానికి ఒప్పించారు వీరు. ఇన్ని సిద్ధం చేశాక పెళ్లి చేయించడానికి ఓ పురోహితుడు కూడా కావాలి గదా. ఓ పురోహితుడిని ఒప్పిస్తే విధవా వివాహం చేయిస్తే ఆయన భార్య నూతిలో దూకుతానని బెదిరించిందట. అంతే, ఆయన మరి ముందుకు రాలేదు. అప్పుడు కందుకూరి వారు ఆఖరి అస్త్రం ప్రయోగించారు. డబ్బుకు లొంగనిది ఏదీ లేదు అనే లౌక్యం ప్రదర్శించి పది రూపాయల సంభావన ఇచ్చే రోజుల్లో పెళ్లి చేయించడానికి వంద రూపాయల సంభావన ఇస్తానని చెప్పి పురోహితుణ్ణి కుదిర్చారు. సన్నాయి వాయించే వారిని కలిసి వారికి బోలెడంత డబ్బు ముట్టజెప్పి పెళ్లికి వచ్చేలా చేశారు. వంట బ్రాహ్మణులు, నీళ్ల బ్రాహ్మణులు సహకరించకపోతే వాళ్లకు నూరు రూపాయలు ఇవ్వటమే కాకుండా తర్వాత ఓ ఏడాది పాటు నెలకు ఏడేసి రూపాయల జీతంతో ఉద్యోగం కూడా ఇవ్వడానికి సిద్ధపడిపోయారు. పెళ్లి సమయంలో హిందూ రక్షక భటులైతే ప్రతిపక్షాల బెదిరింపులకు లొంగిపోయి సహకరించరనే భయంతో పెద్ద అధికారులతో మాట్లాడి మహమ్మదీయ క్రైస్తవ రక్షక భటులను రప్పించారు పంతులుగారు. ఎంతో పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఈ పునర్వివాహ ప్రయత్నాలను ఆపడానికి సాక్షాత్తు విరూపాక్ష పీఠాధిపతులు రాజమండ్రి వచ్చారు. అయితే ఆ స్వాముల వారి అకృత్యాలను వివేకవర్ధని పత్రికలో బయటపెట్టడం ద్వారా పంతులుగారు ఆయన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. మూటాముల్లా సర్దుకుని ఆయన వెనుతిరగవలసి వచ్చింది. ఇన్ని కష్టనిష్ఠూరాలను ఎదుర్కొని పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండవ తేదీన ఆంధ్రదేశంలో మొట్టమొదటి పునర్వివాహం జరిపించి అభ్యుదయ పంధాకు మార్గం సుగమం చేశారు కందుకూరివారు. వెనువెంటనే డిసెంబర్ పదిహేనున మరో వితంతు వివాహం జరిపించిన పంతులు గారు తర్వాత పాతిక సంవత్సరాలలో యాభై ఐదు పునర్వివాహాలు చేయించారు. జనసామాన్యం యొక్క స్థితి బాగుపడితేనే దేశాభివృద్ధి అనబడును కానీ ఎవరో కొందరు మహోన్నత దశను పొంది తక్కిన వారు హీనదశలో ఉన్నంత వరకు దేశాభివృద్ధి కలిగిందని చెప్పడానికి వీలు కాదు అంటూ తాను రాసిన ఒక వ్యాసంలో కొండబద్దలు కొట్టినట్లు చెప్పిన అభ్యుదయశీలి శ్రీ కందుకూరి వారు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం మే ఇరవై ఏడవ తేదీన స్వర్గస్థులయ్యారు.
వారికి మన తెలుగు ప్రజల తరపున నీరాజనలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.